అందరికీ నమస్తే అండి. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా జనసేన పార్టీకి ఎన్ని సీట్లు ఇస్తారు, ఇలా గత కొంతకాలంగా ఒక ఏడాది నెలలకు తరబడి ఒక డౌట్. మన ఛానల్లో నేను చాలా సందర్భాల్లో చెప్పాను, అరౌండ్ థర్టీ సీట్లు ఇస్తారు అని. మినిమం ఇరవై ఏడు నుంచి ముప్పై రెండు సీట్ల వరకు ఇస్తారని నేను నేను చెప్పాను. కట్టుబడి ఉన్నా ఇరవై ఏడు నుంచి ముప్పై రెండు సీట్లు. టీడీపీ వాళ్ళేమో ఈ ముప్పై ముప్పై రెండు కూడా ఎక్కువే అని భావజాలంతో ఉన్నారు. జనసేన వాళ్ళేమో మినిమం మాకు నలభై కావాలి అనే లెక్కల్లో ఉన్నారు. సో నే అలా నేను రెండు పార్టీల వాళ్ళకు నేను శత్రువునయ్యా. రెండు పార్టీల వాళ్ళు నన్ను తిట్టారు నేను చేసిన వీడియోలకి. వాళ్ళకి ఇరవై ఏడు ముప్పై అంటే ఎక్కువ కదా అని చెప్పి టీడీపీ వాళ్ళు తిట్టారు. మాకు ముప్పై రెండు అంటే మాకు నలభై నలభై ఐదు యాభై కావాలని జనసేన వాళ్ళు తిట్టారు. సో అలా ఇప్పుడు చివరికి నలభై ఏడుకి ఫిక్స్ అయ్యారు. మూడు ఎంపీ సీట్లు, మేబీ ఈ సారీ ఇరవై నాలుగు ఎమ్మెల్యే సీట్లు మూడు ఎంపీ సీట్లకు ఫిక్స్ అయ్యారు. మేబీ ఇరవై నాలుగు నుంచి ఇంకొకటో రెండో ఇస్తారో లేదో మరి నాకైతే తెలియదు, నాకు తెలిసి అయితే ఇవ్వరనమాట. ఇరవై నాలుగు ఫిక్స్ అయితే మరి జనసేన పార్టీ నిజంగానే జనసేన పార్టీ కుర్రాళ్ళలో అసంతృప్తి ఉంది, ఏంటి ఇన్ని తక్కువ సీట్లా అని. సో ఇక్కడ నేను చెప్పేది పాజిటివ్గా తీసుకుంటే పాజిటివ్గా తీసుకోండి, లేదు నెగిటివ్గా తీసుకుంటే నెగిటివ్గా తీసుకోండి. నాకు తెలిసి జనసేన కుర్రాళ్ళలో ఉన్న ఇమ్మెచ్యూరిటీ కారణంగా ఇమ్మెచ్యూరిటీ కారణంగా అతిశయోక్తుల కారణంగా, అతి భజన కారణంగా వాళ్ళు ఎలాగో పాజిటివ్గా తీసుకోరు. అయినా సరే చెప్పాల్సింది చెప్తా. జనసేన పార్టీ ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న పార్టీ. రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టారు, కానీ పోటీ చేయలే. రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశారు, సిక్స్ పర్సెంట్ ఓట్లు వచ్చాయి. ఇప్పుడు పార్టీకి ఎంత శాతం ఓటింగ్ ఉంది అనేది ఖచ్చితంగా చెప్పలేం, రుజువులు ఏమీ లేవు. మనం అనుకోవడమే, ఇదిగో ఈ ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఓటింగ్ పెరిగింది, ఈ నియోజకవర్గంలో ఓటింగ్ పెరిగింది, అక్కడ అంత ఓటింగ్ పెరిగింది కాబట్టి మా పార్టీకి టెన్ పర్సెంట్ ఓటింగ్ ఉంది, మా పార్టీకి ట్వంటీ పర్సెంట్ ఓటింగ్ ఉందని అనుకోవడమే తప్ప రియాలిటీ లేదు. సో అలాగే పాయింట్ నెంబర్ వన్, అది నేను చెప్పింది వాస్తవమే కదా, అంగీకరిస్తారు కదా. పాయింట్ నెంబర్ టూ ఏంటంటే పార్టీకి ఇన్ఛార్జీలు, యాక్టివ్ ఇన్ఛార్జీలు ఎన్ని నియోజకవర్గాల్లో ఉన్నారు? ఉన్న పలంగా నలభై యాభై నియోజకవర్గాలు ఇచ్చేస్తారు అనుకుందాం. ఇన్ఛార్జీలు ఉన్నారా అసలు అన్ని నియోజకవర్గాల్లో పార్టీకి? యాక్టివ్ ఇన్ఛార్జీలు ఉన్నారా? పార్టీ కార్యక్రమాలు జరుగుతున్నాయా? పార్టీ గ్రౌండ్ వర్క్ జరుగుతుందా? సో పార్టీ స్ట్రక్చర్ ఎక్కడైతే బలంగా ఉందో, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఏమీ తెలియక ఇరవై నాలుగు సీట్లు తీసుకోవాలా, ఆయనకు తెలియని రాజకీయం కాదు ఇది, ఆయనకు తెలుసు. ఆయన చాలా కరెక్ట్ మాట చెప్పాడు. ఏదో మనం నలభై యాభై సీట్లు తీసుకొని అందులో సగం గెలిచి సగం ఓడిపోతే ఓడిపోయాకంటే ఇరవై నాలుగు సీట్లు తీసుకొని నైంటీ ఎయిట్ స్ట్రైక్ రేట్తో అన్నీ గెలుద్దాం, అప్పుడు మన బలం ఏంటో. ఇప్పుడు జ టీడీపీ ఉంది, నూట నలభై సీట్లలో పోటీ చేస్తుంది. వాళ్ళు నూట నలభై పోటీ చేసి తొంభై గెలిచారు అనుకోండి, మీరు యాభై సీట్లలో ఓడిపోయారయ్యా అని చెప్పి వాళ్ళని కామెంట్ చేయొచ్చు. వీళ్ళు ఇరవై నాలుగు పోటీ చేసి ఇరవై నాలుగుకి ఇరవై నాలుగు గెలిచారనుకో, వీళ్ళ స్ట్రైక్ రేటే ఎక్కువ ఉంటుంది.
సో పవన్ కళ్యాణ్ గారు ఆలోచన ఆ రకంగా చూస్తే మంచిదే. పైగా జనసేన పార్టీకి ఎక్కువ సీట్లు ఇచ్చినా ఇన్ఛార్జీలు యాక్టివ్ లీడర్సు లేరు. వాళ్ళు ఆశిస్తున్న ఇప్పుడు రాయలసీమలో నాలుగు జిల్లాలు ఉన్నాయండి. ఈ నాలుగు జిల్లాల్లో జనసేన పార్టీకి రెండు మూడు నియోజకవర్గాల్లో మాత్రమే యాక్టివ్ ఇన్ఛార్జీలు ఉన్నారు, మిగిలిన చోట్ల ఎక్కడా లేరు. ఆ శ్రీకాళహస్తి వినుత గారును, రాయల కిరణ్ గారు తిరుపతి, ఇవి కాకుండా ఇంకో రెండు మూడు నియోజకవర్గాల్లో ఉంటే ఉంటారేమో. సో మిగిలిందంతా డమ్మీయే కదా. అలాగే నెల్లూరు, ప్రకాశం జిల్లాలు తీసుకుందామండి. ప్రకాశం జిల్లాలో ఎవరున్నారు అసలు? ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఒంగోలులో షేక్ రియాజ్ గారు ఉన్నారు, ఇంకా గిద్దలూరులో ఇక్కడ చీరాల్లోనేమో స్వాములు గారు ఉన్నారు. ఇంకెవరైనా ఉన్నారా? మేబీ ఇంకో ఇద్దరు ముగ్గురు ఉంటే ఉంటారు. కానీ వీళ్ళు ఎమ్మెల్యే క్యాడర్ ఎమ్మెల్యే క్యాడర్ కాదు కదా, అంత స్థాయి పోటీ చేసి డబ్బులు పెట్టుకొని గెలిచేంత స్థాయి కాదు. అలాగే నెల్లూరు జిల్లాలో ఎవరున్నారు అంటే నేను చెప్పేది ఏంటంటే జనసేన పార్టీ చాలా జిల్లాల్లో ఆ పార్టీకి స్ట్రక్చర్ లేదు. ఆ పార్టీకి ఇంకా పొలిటికల్గా బూత్ లెవెల్లో స్ట్రక్చర్ బిల్డ్ అవ్వాలా. మీరు పార్టీ స్ట్రక్చర్ ఏంటో ఒకసారి ఏంటో స్టడీ చేయండి. బూత్ లెవెల్లో పోలింగ్ ఏజెంట్లను కూర్చోబెట్టుకోవాలి. ఒక నియోజకవర్గంలో మూడు వందల పోలింగ్ బూతులు ఉంటే ఆ మూడు వందల పోలింగ్ బూతుల్లో కూడా మనం ఏజెంట్లను కూర్చోబెట్టుకునే ఇది కూడా లేదు. ఎక్కడ అన్ని జిల్లాల గురించి నేను చెప్పట్లా, కొన్ని జిల్లాల్లో లేదు. కాబట్టి బలం లేని చోట వదిలేయచ్చు, అందుకని ఆ జిల్లాలు వదిలేశారు. పవన్ కళ్యాణ్ గారికి ఎక్కడ బలం ఉంది? ఉభయ గోదావరి జిల్లాలు, విశాఖపట్నం జిల్లా, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా ఎక్కువ బలం ఉంది. కాబట్టి ఆ సీట్ల మీద పట్టుపట్టారు, అవే తీసుకున్నారు. నేను మొదటి నుంచి చెప్తున్నా, జనసేన పార్టీకి ఇవ్వబోయే సీట్లు నెల్లిమర్ల చెప్పాను, నెల్లిమర్ల ఇచ్చారు. అలాగే భీమిలి ఇస్తున్నారు, అలాగే ఈ అనకాపల్లి, యలమంచిలి, ఇలా కొన్ని కొన్ని సీట్లు ఉన్నాయన్నమాట. అలా జనసేన పార్టీకి సంబంధించి కుర్రాళ్ళు ఏమీ ఆవేశపడక్కర్లా, మేము ఓట్లేయం, మమ్మల్ని టీడీపీ అవమానించిందని ఆవేశపడక్కర్లా. పవన్ కళ్యాణ్ గారి ఆలోచన, పవన్ కళ్యాణ్ గారి వ్యూహం కరెక్ట్. నిజంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అయితే ఎస్ మా బాస్ కరెక్ట్ నిర్ణయం తీసుకున్నాడు అని ఓట్లు వేయాలి. ఈవెన్ టీడీపీ వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారికి రుణపడి ఉండాలి. పవన్ కళ్యాణ్ గారు పొత్తు పెట్టుకొని మాకు నలభై సీట్లు ఇవ్వండి, నలభై లేకపోతే పొత్తు లేదు అంటే ఏం చేస్తారు టీడీపీ వాళ్ళు? మాకు నలభై సీట్లు ఇవ్వాలి, లేకపోతే మాకు పొత్తు వద్దు, ఏమీ వద్దు అంటాడు. అప్పుడేంటి, టీడీపీ కష్టమే కదా. జనసేనతో పొత్తు లేకపోతే టీడీపీ కష్టమేగా, ఓట్లు చీలిపోతాయిగా. సో టీడీపీ నాయకులు కూడా పవన్ కళ్యాణ్ గారిని అదేవిధంగా గౌరవించాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి, రుణపడి ఉండాలి ఒక రకంగా. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారే తగ్గారు, తన పార్టీని తగ్గించుకున్నారు, తన బలాన్ని తగ్గించుకున్నారు. ఎందుకంటే అన్నీ పోటీ చేసి పోటీ చేసిన ప్రతిదీ గెలిచి నెక్స్ట్ ఎలక్షన్స్ టార్గెట్గా వెళ్తున్నారు. Thank you.